సేవకుడైన ప్రవక్తకు చెప్పకుండా నేను ఏది చెయ్యను. ప్రవక్త దగ్గర ఎందుకు ఉండాలి మనం? దేవాది దేవుడైన యెహోవా కూడా తన సేవకులైన ప్రవక్తలకి తాను సంకల్పించిన దానిని తెలియపరచకుండా దేవుడు కూడా ఏమి చెయ్యడంట. అంతటి గొప్ప వ్యక్తి ప్రవక్త. అందుకే చూడండి, చాలా సందర్భాలలో దేవుడు డైరెక్ట్గా ఎవరితో మాట్లాడు, ఎవరిని పంపిస్తున్నాడండి? ప్రవక్తలనే పంపిస్తాడు, సేవకుల్నే పంపిస్తాడు, సేవకుల్నే వాడుకుంటున్నాడు, సేవకుల్నే తీసుకెళ్తున్నాడు. ప్రతి ఒక్కరి దగ్గరికి యిర్మీయాను పంపించాడు, యెషయాను పంపించాడు, ఏలియాను పంపించాడు, ఎలీషాను పంపించాడు, వీళ్ళందరినీ పంపిస్తున్నాడు. ఎందుకని? వీళ్ళందరూ ఎవరయ్యా అంటే దేవునికి సంఘానికి రాయబారులు ఎవరు? ప్రవక్తలే. అలాంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆ ప్రవక్తల దగ్గర నువ్వు ఉండాలి. ఆ ప్రవక్తలతో నువ్వు సహవాసము చేయాలి. ఒక మంచి సహవాసము కలిగిన వ్యక్తిగా నువ్వు కనబడాలి. సేవకునితో ఒక మంచి సహవాసము నీకు ఉండాలి.